అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో ప్రతి ఒక్క రోజుకి ఒక్కొక్క పవిత్ర కథ ఉంటుంది. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ తులసి మరియు శాలిగ్రామ వివాహం గురించి. పూర్వం భూమిపై ఒక మహాపరాక్రమశాలి అసురుడు జన్మించాడు. అతని పేరు జలంధరుడు. అతడు సముద్రుని కుమారుడు, శ్రీ మహాలక్ష్మీదేవి తమ్ముడు. సముద్రమదన సమయంలో జన్మించిన ఈ జలంధరుడు శివుని జటాజూటం నుండి పుట్టిన ఒక తేజోరూప కణం వల్ల ఉద్భవించాడు. అందువల్ల అతనికి అపారమైన శక్తి లభించింది. జలంధరుడు అత్యంత బలవంతుడు, దేవతలనే భయపెట్టే ఒక యోధుడు. దేవతల లోకాన్ని జయించి అందరి పట్ల అహంకారంతో ప్రవర్తిస్తూ ఉండేవాడు. అతని భార్య తులసీదేవి. తులసీదేవి విశేషమైన భక్తి గుణములు కలిగిన ఒక స్త్రీ. ఆమె తన భర్త జలంధరుడిపై అపారమైన ప్రేమతో, పవిత్రతతో ఉండేది. ఆమె పతివ్రతా శక్తి కారణంగా జలంధరుడు ఎవరితో యుద్ధం చేసినా ఓడిపోకుండా ఉండేవాడంట. దేవతలు జలంధరుణ్ణి శక్తికి భయపడి శివుడి వద్దకు వెళ్ళి ఇలా ప్రార్థించారంట. ఓ పరమేశ్వర, జలంధరుడు మాకు చాలా కష్టాల్ని కలిగిస్తున్నాడు. అతడు సమస్త లోకాల్ని జయించి దేవలోకాల్ని కూడా ఆక్రమించాడు. మేము ఏమీ చేయలేకపోతున్నాము. దయచేసి అతన్ని సంహరించండి అని. శివుడు క్షణం యోచించి అన్నాడంట, తులసీదేవి యొక్క పవిత్రత అతన్ని రక్షణా కవచంలా కాపాడుతుంది. ఆమె పతివ్రత శక్తి తుడిచిపెట్టుకుపోతేనే జలంధరుణ్ణి సంహరించగలము అని. అప్పుడు మహావిష్ణువు ఈ సత్యాన్ని గ్రహించి దేవతల కోసం ఒక లీల చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆయన తన మాయాశక్తితో జలంధరుని రూపాన్ని ధరించాడు. తులసీదేవి తన ఆశ్రమంలో పూజలు చేస్తూ ఉండగా జలంధరుడి రూపంలో విష్ణువు అక్కడికి చేరాడు. ఆమె అతన్ని నిజమైన భర్త అని భావించి పాదాల వద్ద నమస్కరించి సేవ చేసింది. అలా ఆమె పవిత్రత భంగమైంది. ఆ క్షణంలో శివుడు జలంధరుణ్ణి యుద్ధంలో సంహరించాడు. తరువాత తులసీదేవి సత్యాన్ని గ్రహించి తన ముందు ఉన్నవాడు జలంధరుడు కాకుండా మహావిష్ణువు అని తెలుసుకుంది. ఆమె ఆవేదనతో, కన్నీళ్లతో, దుఃఖంతో నిండిపోయింది. ఆమె బాధతో విష్ణువుని ఇలా అంది: ఓ నారాయణ, నీవు ప్రపంచానికి రక్షకుడివి, కానీ నన్ను ఇలా మోసం చేశావు. నా పతివ్రత పవిత్రతను నశింపచేశావు. అందుకే నేను నీకు శాపమిస్తున్నాను, నీవు రాతిగా మారిపోవాలి అని. అప్పుడు మహావిష్ణువు చిరునవ్వుతో తులసీదేవిని చూశాడు. అమ్మా తులసి, నీ పవిత్రతకు నేను నమస్కరిస్తున్నాను. నీ శాపం నాకు వరంగా మారుతోంది. నేను శాలిగ్రామ శిల రూపంలో భూమిపై నివసిస్తాను. నీవు తులసి మొక్క రూపంలో అవతరించి నా పూజల్లో ఎప్పటికీ భాగమవుతావు అని. నా పూజల్లో తులసి లేకుండా ఆరాధన పూర్తి కాదు. నీ సుగంధంతో నా పూజ ఎప్పుడూ సువాసనతో నిండి ఉంటుంది అని. ఇలా చెప్పి విష్ణువు తన రూపాన్ని మార్చి శిల శాలిగ్రామంగా మారిపోయారు. తులసీదేవి భూమిపై తులసి చెట్టుగా అవతరించింది. తరువాత దేవతల సాక్షిగా తులసీదేవి మరియు శాలిగ్రామం యొక్క దివ్య వివాహం ఘనంగా జరిగింది. ఈ వివాహం కార్తీక మాసం శుక్ల ద్వాదశి నాడు జరిగింది. అందుకే ఆ రోజు నుండి ప్రతి ఏటా ఆ కార్తీక మాసం శుక్ల ఏకాదశి నాడు తులసి శాలిగ్రామ వివాహాన్ని జరుపుతారు. తులసి వివాహం యొక్క మహిమ తెలుసుకుందాము. ఈ రోజున తులసి వివాహం జరపడం అంటే దేవతా వివాహాన్ని జరిపినట్లే అని, తులసి పూజిస్తే వారికి విష్ణువు మరియు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అని, ఇంట్లో తులసి మొక్క ఉంటే శుభప్రదము, ఆరోగ్యకరము అని, తులసి ఆకులు విష్ణువుకు ప్రియమైనవి, వాటితో చేసిన పూజ పుణ్యప్రదమైనదని ఒక నమ్మకం. ఈ రోజున తులసి మరియు శాలిగ్రామం పూజించి దీపారాధన చేసి వివాహం జరిపితే పాపములు నశించి సౌభాగ్యం, ఐశ్వర్యం కలుగుతాయని ఒక నమ్మకం. ఈ కథ మనకి ఒక గొప్ప సత్యాన్ని తెలియజేస్తుంది. భక్తి, పవిత్రత, దైవానుగ్రహం ఎప్పుడూ వృధా కావు. తులసీదేవి తన పవిత్రతతో దేవతల రక్షణకు కారణమైంది. మహావిష్ణువు ఆమె భక్తిని గౌరవించి ఆమెను తన పూజలో శాశ్వతంగా భాగం చేశారు. అందుకే ఈ కార్తీక మాసంలో తులసి మరియు శాలిగ్రామ వివాహం చాలా శుభప్రదమన్నది ఒక నమ్మకం. ఈ పర్వదినాన పూజ చేసిన వారికి భక్తి, శాంతి, సౌఖ్యం, సౌభాగ్యం లభిస్తాయని ఒక నమ్మకం. ఇదే అండి తులసి మరియు శాలిగ్రామ వివాహం యొక్క కథ. నచ్చిన వారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. సర్వేజన సుఖినో భవంతు.